హిందువులు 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 మీరు ఆలోచిస్తున్నారు కదా. ఈ రోజున హిందువుల మీద కేసులు ఎవరు పెడుతున్నారు? ప్రభుత్వమే. ఎవరి మెహర్బానీ కోసం? ఇద్దరి కోసం. అవునా? అవునా? అదే హిందువుల కోసం పనిచేసే ప్రభుత్వం వచ్చి ఉల్టా కేసులు పెడితే వాడు ఉంటాడా? వాడు నిన్ను ఎందుకు కొట్టగలుగుతున్నాడంటే నిన్ను కొట్టినా వాడి మీద కేసు పెట్టట్లా, నీ ఊరేగింపు ఆపినా వాడి మీద కేసు పెట్టట్లా, నీ స్థలం ఆక్రమించి చర్చి కట్టించినా వాడి మీద కేసు పెట్టట్లా. కారణం ప్రభుత్వం వాడిని సమర్థిస్తున్నది. అవునా? అదే సమర్థన నాకిస్తే ఎక్కడెక్కడ అక్రమంగా నువ్వు చర్చిలు కట్టావో అన్నింటినీ రేపు ఉదయాన్నే నేను బీకేస్తా. నన్ను సమర్థించే ప్రభుత్వం నాకు కావాలా? నన్ను సమర్థించే ప్రభుత్వం నాకు కావాలంటే దేవుడు నాకు ఒక అవకాశం ఇచ్చాడు. ఏంటంటే ఇంక దేనికి పనికిరాదు ఒక్కదానికి తప్ప, ఇంక దేనికి పనికిరాదు ఒక్కదానికి తప్ప, అది ఈ వేలు. ఇది చూపుడు వేలు. ఈ చూపుడు వేలు పూజ చేయడానికి పనికిరాదు, మంచి చేయడానికి పనికిరాదు, చెడ్డ చేయడానికి పనికిరాదు, కానీ దేశ భవిష్యత్తు నిర్ణయించడానికి పనికొస్తుంది. ఈ వేలుకు పని చెప్పాలా వద్దా?